Audio Jungle.
Hi, this is Priya. Welcome to Ananthagiri News. Kodangal నియోజకవర్గ లగచర్ల సంఘటనలో మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి జిల్లా పోలీసులు హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్లో వాకింగ్ చేస్తూ ఉండగా అరెస్ట్ చేసి వికారాబాద్కు తరలించారు. వికారాబాద్ డీటీసీలో పోలీసులు మాజీ ఎమ్మెల్యేను సంఘటనకు సంబంధించిన విషయాలపై విచారిస్తూ ఉండగా విషయం తెలుసుకున్న పరిగి, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యేలు మహేష్ రెడ్డి, ఆనంద్ డీటీసీకి చేరుకుని నరేందర్ రెడ్డిని పరామర్శించారు. మాజీ ఎమ్మెల్యేలను లోపలికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకోగా బలవంతంగా వారు లోపలికి వెళ్లడంతో కేవలం ఇద్దరికి మాత్రమే నరేందర్ రెడ్డికి కలిసే అవకాశం కల్పించారు. అనంతరం వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరిస్తూ అక్రమ కేసులు నమోదు చేస్తున్నారన్నారు. నాయకులతో మాట్లాడిన వారందరినీ జైలుకు పంపిస్తే ఎంతమందిని పంపిస్తారు అని ప్రశ్నించారు. ఎంతో మందిని అరెస్ట్ చేసి అక్రమ కేసులు నమోదు చేసినా బీఆర్ఎస్ పోరాటం ఆగదన్నారు. కాంగ్రెస్ నాయకుల కాల్ డేటాను సైతం తీస్తే ఎవరు ఎవరితో మాట్లాడతారో తెలుస్తుంది అని, రైతులను ఒప్పించి పరిశ్రమలు పెట్టాలి అని సూచించారు. బీఆర్ఎస్ పరిశ్రమలకు వ్యతిరేకం కాదు, కాలుష్యం లేని పరిశ్రమలు పెట్టాలన్నారు. ప్రభుత్వం బట్టలిప్పే రోజులు దగ్గర పడ్డాయి అని, ప్రజలంతా కాంగ్రెస్ను వ్యతిరేకిస్తున్నారు అని, ముగ్గురు నాయకులను అరెస్ట్ చేసేందుకు ఈ కుట్రలు చేస్తున్నారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వీడికి తీసుకొచ్చిందంటే
లేరబ్బా, ఏం ఉన్నారు? లేదు లేదు సార్, నేను అనుకున్నా, నేను ఇప్పుడే వచ్చినా, లేరని చెప్పి అప్పుడే ఇదంతా ట్రైనింగ్ పిల్లలు సార్, ట్రైనింగ్ ట్రైనింగ్ పైకి వెళ్ళిపోయారు. ఇక్కడికే వచ్చారు నిజమే, కానీ తీసుకోపోయారు కదా.
ఎంతసేపటి క్రితం?
Half an hour.
లేదు, డైవర్ట్ చేయడానికి ఏదో చెప్తున్నారు.
చూసుకుంటూ వచ్చినాం కదా సార్, పరిగిలా పరిగి పోలీస్ స్టేషన్లో చూసుకుంటూనే వచ్చినాం మేము.
ఎక్కడ
పరిగి అని చెప్తారు, చెప్పారు కానీ ఎక్కడ మాకు
అన్న నరేందర్ అన్న పరిగిలో
ఇక్కడే ఉన్నాడు
ఇక్కడే ఉండండి. సరే ఉంటే మేము ఒకసారి లేదు లేదు లేదు, వెళ్ళిపోయారు.
ఇక్కడే ఉన్నాడంట. నేను ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కాక డాక్టర్ కన్నా ఆయనకు ఏదో బాగా హెల్త్ బాగాలేదని చెప్పి చెప్తా ఉన్నాడు.
వద్దామా?
పోతారు సార్, ప్రజాస్తంభంలో సిటీ.
ఆడ పోండి, ఆడ పోయిన కోర్టు కాడ పోయిన తర్వాత చేయాలి.
సిక్స్టీ
మొన్న జరిగినటువంటి సంఘటన లగచర్లలో
కొంచెం కిందకట్టు రాజు రాజు కొంచెం.
రైతులు మరి అధికారుల మీద దాడి చేసిండ్రని ఏదైతే కుట్ర పన్ని అరెస్ట్ చేయడం జరిగిందో, మరి స్వయాన కలెక్టర్ గారే చెప్పారు ఇది దాడి కాదు, రైతులతో మాట్లాడనీకి వెళ్ళినాం, ఇక్కడ చిన్న తోపులాట జరిగిందని స్వయాన కలెక్టర్ గారే ప్రకటించిండ్రు. అయినా కూడా ప్రభుత్వం ఇవాళ మరి అనవసరంగా రైతుల భూములు గుంజుకోవాలని ఉద్దేశంతో మరి అక్కడ జరిగినటువంటి సంఘటనను ఏదో భూతద్దంలో పెట్టి పెద్దగా చేసి అధికారుల మీద దాడి జరిగిందని చెప్పి దాదాపు ఒక యాభై ఐదు మందిని పట్టుకురావడం, అందులో విచారణ పేరు మీద మరి నిన్న రాత్రి పదహారు మందిని కూడా రిమాండ్ చేయడం జరిగింది.
వీడియో తీస్తున్నా కొంచెం వాడికి ఇగో తీస్తున్నాను, ఇగో తీస్తున్నాను. ఉండండి ప్రభాకర్, ఉండండి కొంచెం.
మరి మిగతా వారిని విచారిస్తున్నామన్నారు. ఈ క్రమంలో మరి అక్కడ గతంలో పనిచేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు నరేందర్ రెడ్డి గారు కూడా కుట్ర ఉందని వారిని అలా అన్యాయంగా ఇవాళ పొద్దున ఐదున్నర ప్రాంతంలో పోయి వారిని అరెస్ట్ చే చేయడం అనేది నిజంగా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఒక బాధ్యత గల ఐదు సంవత్సరాలు అక్కడ శాసనసభ్యునిగా పనిచేసిన సందర్భాల్లో మరి అక్కడ ఎవరికైనా రైతులకు కష్టాలు వచ్చినా, మరి ఏ కార్యకర్తకు ఇబ్బంది జరిగినా తప్పకుండా ఫోన్లో మాట్లాడడం జరుగుతుంది. మీరు ఫోన్ దా ఫోన్ డేటా కాల్ తీసినాము, అక్కడ ఉన్న నాయకుడు నలభై రెండు సార్లు మాట్లాడిండు, ఇందులో మీ పాత్ర కూడా ఉందని ఏదో కుట్ర పన్ని ఈ కేసులో ఇరికిచ్చే ప్రయత్నం చేసి వాళ్ళు అరెస్ట్ చేసి ఇవాళ రిమాండ్ చేయనికే అన్నీ కూడా వాళ్ళు చేసుకోవడం దీన్ని నిజంగా కూడా ఖండిస్తున్నాం. ప్రజలు గమనించాలి, గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ మరి అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి సంఘటనలు ఎక్కడైనా జరిగినాయా? స్వయాన ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే ఈ పరిస్థితి ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ రకంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ పోలీస్ సిబ్బంది కానీ అధికారులు కానీ ఒకసారి ఆలోచన చేయాలి. ప్రభుత్వాలు అనేటివి ఐదు సంవత్సరాలకు వస్తుంటాయి, మారుతుంటాయి, పోతుంటాయి.
లోగో నైదిక్.
కానీ అధికారులు అనేది వాళ్ళ వృత్తి, వాళ్ళు దాదాపు ఎవరైనా వాళ్ళ వృత్తిలో ముప్పై నలభై సంవత్సరాలు అధికారులుగా పనిచేస్తారు కాబట్టి వాళ్ళు ప్రభుత్వం చెప్పినట్లు ఆడుకుంటూ పనిచేస్తే ఇటువంటి సంఘటనలు జరుగుతాయి. కాబట్టి దయచేసి అధికారులు తప్పకుండా ఆలోచన చేయాలి. ముఖ్యంగా పోలీస్ సిబ్బంది కూడా ప్రభుత్వానికి తలగ్గకుండా ఏదైతే న్యాయం ఉందో తప్పకుండా ఎవరైనా తప్పు చేస్తే ఖచ్చితంగా జైల్లో పెట్టి శిక్షించాలి. కానీ ఇటువంటి చిన్న సంఘటన తీసుకొచ్చి అలా పెద్దగా చేసి అనవసరమైనటువంటి రైతులను అందరినీ కూడా ఇలా జైల్లో పెట్టడం నిజంగా కూడా దీన్ని ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా రైతుల పక్షాన పోరాడుతుంది. ఇలా గౌరవనీయులు కేసీఆర్ గారు రైతుల కోసం ఏం చేసిండ్రో దేశం కాదు ప్రపంచం అంతా కూడా చూస్తున్నది. మరి ఇలా రైతుల్ని కష్టపెట్టి రైతుల భూములు గుంజుకుంటే మరి వాళ్ళ గతి ఎట్లుంటుంది అనేది మనం అందరం కూడా చూస్తున్నాం. ఎందుకంటే వ్యవసాయం చేసే రైతులు వ్యవసాయమే చేస్తారు, లాభం వచ్చినా నష్టం వచ్చినా.
కాబట్టి మరి అక్కడ భూమి తీసుకోవాలనుకుంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. అందరితో మాట్లాడి ఒప్పించి తీసుకొని పరిశ్రమలు తీసుకురావాలి. పరిశ్రమలకు ఎవరు వద్దంటలేరు. కాబట్టి దయచేసి మళ్ళొకసారి ప్రభుత్వం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఒకసారి ఆలోచన చేయాలి. ఇటువంటి సంఘటనలు జరగకుండా మరి తెలంగాణ మంచి పరిపాలన అందించాలని వారు కోరుకుంటూ ఇటువంటి కేసులు పెట్టినందుకు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. తప్పకుండా ప్రజల పక్షాన పోరాడతాం. ఇవాళ నరేందర్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం అనేది అక్రమ అరెస్టు. తప్పకుండా దీన్ని కోర్టులో తేల్చుకుంటామని తెలియజేస్తూ తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తాం.
సార్ సార్ నరేందర్ రెడ్డి ఈ కేసులో జోన పరోక్షంగా వాళ్ళని సపోర్ట్ చేశారు. వాళ్ళు రైతులు కాదు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, వాళ్ళకి భూములు లేదని చెప్పి సమాచారం ఉంది సార్. మీరేమంటారు?
తప్పకుండా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కూడా భూములు ఉన్న రైతులే. ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ యాభై ఐదు మందిని పట్టుకొచ్చిండ్రు. వాళ్ళందరికీ భూములు ఉన్న వాళ్ళే. భూమి లేని వాళ్ళు ఎవరు ఉంటారు? తప్పకుండా కార్యకర్త ఫోన్ చేసినప్పుడు మరి నాయకులు అయితే ఫోన్లో మాట్లాడాలి కదా. ఫోన్లో మాట్లాడినంత మాత్రాన్ని మీ డేటా ఉన్నది కేసు పెడతామంటే ఇక అందరి మీద కేసులు అయితే ఇక మాతోటి ఎవరైనా తప్పు చేసిన నాయకులు వస్తే మాట్లాడితే తప్ప, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పు. వారి పాత్ర లేదు, ఖచ్చితంగా మాట్లాడతారు, తప్పేముంది. దీన్ని పెట్టి ఈ నెపం పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది నిజంగా కూడా కుట్రపూరితం. తప్పకుండా దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం.
అంటే మీరు ఆ ఫార్మా కంపెనీకి టీఆర్
సార్
మా కంపెనీకి అక్కడనే దాదాపు పదహారు వేల ఎకరాలు బీఆర్ఎస్ పార్టీ సేకరించి పెట్టింది.
పంతొమ్మిది వేల ఎకరాలు
అక్కడ పెట్టకుండా ఇక్కడ కూడా మీరు పెట్టాలనుకుంటే మీరు రైతులను ఒప్పించండి, ఒప్పించండి. ప్రభుత్వ భూములు లేవా, తీసుకోండి. రైతులను ఒప్పించి తీసుకోండి, ఎవరు వద్దంటలేరు. రైతులను ఒప్పించి మీరు భూమి తీసుకొని ఫార్మా కంపెనీలు పెట్టండి, దానికి ఎవరం వ్యతిరేకాన్ని. వ్యవసాయమే వృత్తిగా ఉన్నటువంటి రైతుల భూములు తీసుకుంటే వాళ్ళు ఎక్కడ పోవాలి? కాబట్టి దాన్ని ఖండిస్తున్నాం.
ఓకే సార్. సార్ ఆయన మీరు
కోర్టు కనిపిస్తలేదు.
మా తోటి
కొంచెం కింది కట్టు వెంకట్, వెంకట్
శాసనసభ్యునిగా ఐదు సంవత్సరాలు కొడంగల్లో చేసినటువంటి వ్యక్తి, ఇప్పుడు ప్రస్తుత మాజీ శాసనసభ్యుడు నరేందర్ రెడ్డి గారిని ఈరోజు అక్రమంగా అరెస్టు చేసి తీసుకురావడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
వెంకట్ జర కింది కట్టు వెంకట్, నేను ఇస్తా కింది కట్టు.
మొట్టమొదటి మనం మొన్నటి నుంచి చూస్తున్నాం, అది రాష్ట్రంలో ఏ నియోజకవర్గమో కాదు, స్వయాన ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం. ముఖ్యమంత్రి గారు ఇట్లా భేషజాలకు ఎందుకు పోతున్నారు అసలు? ఇది చాలా చిన్న ఇష్యూ. ఎందుకంటే మా హయాం లోపల బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది రైతులతోటి మాట్లాడి వాళ్ళను ఒప్పించి మెప్పించి ఎన్నో ప్రాజెక్టులు కట్టిండ్రు కేసీఆర్ గారు కూడా. కానీ ఎక్కడ కూడా ఇట్లా రైతులు వచ్చి అధికారుల మీద దాడి చేసినటువంటి సందర్భాలు అయితే చూడలేము. ఇది నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఇది అధికారుల మీద దాడి కాదు, ఇది ప్రజలు రేవంత్ రెడ్డి గారి మీద దాడి చేస్తున్నట్టు లెక్క. ఆయన పోలీసుల పహారా లోపల, పోలీసుల ప్రొటెక్షన్ లోపల వాళ్ళకు దొరకట్లేదు కాబట్టి అధికారులు బలవుతున్నారు అక్కడ.
అధికారులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళ ఉద్యోగం చేసుకునేది. ఈయన ఏం చేయాలి అసలు? ఒక్కసారి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కలిసి మేము మాట్లాడి మా బాధ ఏదో చెప్పుకుంటామని పోతే కూడా వాళ్ళతోటి మాట్లాడడానికి సమయం ఇవ్వకుండా వాళ్ళని అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లో పెట్టింది మనం చూసినాం. ఒక్కసారి పిలిచి ఆయననే అక్కడికి పోవచ్చు, ఆయన సొంత నియోజకవర్గము, ముందు ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యే అయినాకనే ముఖ్యమంత్రి అవుతారు కదా, అక్కడికి పోవాలా? లేకపోతే ఆయన క్యాంప్ ఆఫీస్కో ఇంటికాడికో రైతులను పిలిచి మీ బాధ ఏంది చెప్పండి, అసలు మీకు ఏం కావాలా మాట్లాడితే అది ఈజీగా సమసిపోయేటటువంటి సమస్య. దాన్ని గోరంత ఉన్నదాన్ని కొండ కొండంత చేసుకున్నది ఇది మొత్తము మొత్తము రేవంత్ రెడ్డి గారి పాలన లోపల అధికారులు ఏ విధంగా బలి అవుతున్నారు అనే దానికి ఇది నిదర్శనం అని చెప్పాలి. ఇప్పుడే సోదరుడు మన మహేష్ రెడ్డి గారు చెప్పినట్టు కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు, దాడి అనేటటువంటి పదమే వాడకండి, నా మీద దాడే జరగలేదని చెప్తే మరి అరెస్టులు ఎందుకు చేస్తున్నారు? మీరు చెప్తున్నదే దాడే జరగలేదన్నప్పుడు స్వయంగా కలెక్టర్ గారే చెప్తున్నారు. స్వయంగా కలెక్టర్ గారు దాడి జరగలేదు అని చెప్పినప్పుడు మీరు అరెస్టులు చేయాల్సినటువంటి అవసరం ఏంది? ఇక ఇప్పుడు నరేందర్ రెడ్డి గారిని ఇక్కడికి తీసుకొచ్చిండ్రు అంటే కార్యకర్తలు ఎన్నోసార్లు మాట్లాడుతుంటారు, నాయకులతోటి, ప్రజాప్రతినిధులతోటి, మాజీ ప్రజాప్రతినిధులతోటి మాట్లాడుతుంటారు. దాంట్లో తప్పేముంది చెప్పండి. ఇప్పుడు మాతోటి కూడా మాట్లాడుతుంటారు. ఇప్పుడు మాతోటి నరేందర్ ఇప్పుడు నరేందర్ రెడ్డి గారితో ఆయన మాట్లాడిండు ఎవరో సురేష్ అనే వ్యక్తి అని చెప్పి నరేందర్ రెడ్డి గారిని తీసుకొస్తే ఇప్పుడు నరేందర్ రెడ్డి గారితో మేము కూడా మాట్లాడుతుంది, మాతోటి ఇంకా పైన మా అధిష్టానం కూడా మాట్లాడుతుంటుంది. అంటే మొత్తం రాష్ట్రాన్ని మొత్తము జైలుకు పంపించాలని చెప్పి ప్రయత్నమా? ఎంతమందిని జైలుకు పంపిస్తారు చెప్పి ఇట్లా ఇట్లా కేటీఆర్ గారినో, హరీష్ రావు గారినో, కేసీఆర్ గారినో, మిగిలిన ప్రజాప్రతినిధులను ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తే మా తప్పులను బయటికి తీసుడు అనేటటువంటిది బంద్ చేస్తారేమో అనేటటువంటిది వాళ్ళు అట్లా ఊహల పల్లకిలో ఉన్నారు. అది జరగని పని. ఖచ్చితంగా ఇప్పుడు నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయొచ్చు, రేపు ఇంకొకరిని చేయొచ్చు, ఎంతమందిని అరెస్టు చేసినా కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరపున ఉంటుంది, ఎండగడుతుంది. ఇప్పుడు వాళ్ళ కాల్ డేటా కూడా తీస్తే కూడా ఎవరెవరు అనేటటువంటిది వస్తుంది. ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కాకుండా వేరే పార్టీలో లేరా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఉంటారు. ప్రజలు అనేటటువంటి వాళ్ళు, రైతులు అనేటటువంటి వాళ్ళు కొంతమంది స్వచ్ఛ అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉంటారు, కొంత పార్టీ సింపతి ఉంటారు, వేరే వేరే పార్టీ కాంగ్రెస్కి ఉండొచ్చు, బీజేపీకి ఉండొచ్చు, బీఆర్ఎస్కి ఉండొచ్చు, అన్ని పార్టీలకు ఉంటారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా భూములు ఉంటాయి కదా, మరి వాళ్ళని కూడా ఇంకా చూడాలి కదా, మరి వాళ్ళ కాల్ డేటా కూడా ఇంకా తీయండి, మరి అందరిని అరెస్ట్ చేయండి. మీరు ఇట్లా అంతేకాకుండా నేను నిన్న మాట్లాడుతుంటే ఒక ఆయన చెప్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళను పోయి కరెంటు బంద్ చేసి, ఇంటర్నెట్ బంద్ చేసి, ఏదో మొత్తము నక్సలైట్లను తీసుకొచ్చినట్లు మధ్యరాత్రిలో ఒంటి గంట రెండు గంటలకు తీసుకొస్తున్నారంటే ఏం జరుగుతున్నది అక్కడ? అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా తండాల వాళ్ళు కావచ్చు, గ్రామాల ప్రజలందరూ కూడా భయభ్రాంతులతోటి ఎప్పుడు పోలీసు వాళ్ళు వస్తారో మమ్మల్ని ఎవరు పట్టుకపోతారని చెప్పి భయభ్రాంతులతోటి బతుకుతూ ఉన్నారు. వాళ్ళని తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేసేసి ఇప్పుడు అందులో కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఉన్నారంట. నిన్న నాకు ఒక పిల్లగాడు చెప్తున్నాడు, పంచాయతీ ఇప్పుడు సెక్రటరీగా, విలేజ్ సెక్రటరీగా పనిచేస్తుండ్రు అంటే ఆ పిల్లగాడు లేనే లేడంటాడు. ఆ పిల్లగాడు లేనే లేడు, వాళ్ళ కుటుంబ సభ్యులు రైతులు ఎవరో ఉండి అక్కడ ఉంటే ఆ పిల్లగాని తీసుకొచ్చిండ్రట. అరే నేను లేను, మీరు పెట్టినటువంటి సర్వేనే నేను సర్వే చేయడానికి పోయినా రాత్రి ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు వచ్చిన, మా కుటుంబ సభ్యులు రైతులు అక్కడ ఉండి ఉంటారు, వాళ్ళ దాన్ని పెట్టి నన్ను తీసుకొస్తే ఎట్లా అని చెప్పి ఆ పిల్లగాడు ఏడుస్తున్నాడు. ఆ ఉద్యోగంకి ఏంది కాబట్టి ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి గారు. ఇప్పటికైనా కానీ భేషజాలకు పోకూడదు. రైతులను ఒప్పించి మీరు పరిశ్రమలకు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు, కానీ ఎటువంటి పరిశ్రమలకు వ్యతిరేకం అంటే అక్కడ పొల్యూషన్ వచ్చేటటువంటి పరిశ్రమలు పెట్టాలని అనుకుంటే మాత్రం వంద శాతం వ్యతిరేకం. పొల్యూషన్ లేనటువంటి పరిశ్రమలు పెట్టండి, ఉపాధి కల్పించండి. అదేగాక పంతొమ్మిది వేల ఎకరాలు సేకరించి పెట్టి ఉంది. ఎందుకు ఇప్పుడు రైతులు భూముల మీదనే ఆధారపడి వాళ్ళ జీవితమే ఆ భూముల మీద ఉంది. మీలాగా రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు కాదు వాళ్ళంతా. రియల్ ఎస్టేట్ చేసి ఇప్పుడు యాభై లక్షలకు కొని నెక్స్ట్ కోటి కమ్మేటోళ్ళు కాదు. వాళ్ళు దాంట్లో విత్తనం వేసుకొని కలిసి కోసి దాని మీద బతికేటటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎంత అటాచ్మెంట్ ఉంటుంది చెప్పు భూమి మీద. భూమి మీద ఇప్పుడు భూమి పోతే వాళ్ళ బతికే పోయినట్లు ఆలోచన చేస్తారు. అటువంటి వాళ్ళని ఎంత సంజాయించాలి అసలు? దగ్గరికి తీసుకొని మంచిగా సంజాయిస్తే ఇది చాలా చిన్న సమస్య. ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారు నేను కోరేది ఏంటంటే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు ప్రజలందరూ కూడా తిరస్కరిస్తున్నారు అనేది అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు కలెక్టర్ గారు రెండు కిలోమీటర్ల దూరం లోపల లగచర్ల గ్రామం లోపల గ్రామ సభ పెట్టారు. పెట్టినప్పుడు ఏంటంటే ప్రజలు ఎవ్వరు రాలేరంటే ఏమర్థం దాన్ని? ప్రజలకు ఇష్టం లేదు అనేటటువంటిది తెలిసిపోతుంది కదా. మరి అదే నివేదిక కలెక్టర్ కూడా రాసి పంపించేది ఉండే, గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే, అరే మనం గ్రామ సభ పెట్టినా ఇక్కడ ఎవరు కూడా రైతులు వస్తలేరంటే రైతులకు ఇష్టం లేదు అనేటటువంటిది అర్థం చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలనేటటువంటిది ఆలోచన చేయాలా. అదే కాకుండా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది, పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీసులు ఇట్లా ఇప్పుడు అంతకుముందే గతంలో ఒక నెల క్రితమే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ మండలాధ్యక్షుడిని అక్కడ బంధించింది. మరి ఈ సంఘటనలు ఇవన్నీ జరుగుతుంటే కూడా నెక్స్ట్ ఏం జరుగుతుందో ఎట్లా చేయాలా అనేటటువంటిది ఆలోచన లేకుండా ఎట్లా ఇది నిజంగా చెప్పాలంటే ఇది గవర్నమెంట్ ఫెయిల్యూరు, రేవంత్ రెడ్డి గారి ఫెయిల్యూరు. మీరెంతమంది మీద కేసులు పెట్టినా ఎంతమందిని జైళ్లకు పంపించినా భయపడేటటువంటి ప్రసక్తి లేదు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడుతుంది, మిమ్మల్ని రాజకీయంగా బట్టలు ఊడదీస్తుందని చెప్పి తెలియజేస్తాను.
నరేందర్
సార్, ముఖ్యంగా ముసుగులో వచ్చి అక్కడ అందరినీ రెచ్చగొట్టాడు. పట్నం నరేందర్ రెడ్డి డైరెక్షన్లోనే గొడవంతా జరిగిందని పోలీసులు చెప్తారు.
ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పేది అదే, నరేందర్ రెడ్డి గారితో నలభై రెండు సార్లు మాట్లాడినని మొన్న కూడా మన సోదరులు మిత్రులు అడిగినరు. ఆయన అదే చెప్పిండు, అరే మా కార్యకర్త అండి, మా కార్యకర్త నలభై రెండు సార్లు ఏంది వెయ్యి సార్లు మాట్లాడతాము, ఎందుకు మాట్లాడకూడదు చెప్పండి. ప్రజలు ఇప్పుడు ప్రజలు వచ్చి సమస్యలు చెప్పుకుంటున్నప్పుడు మీరు ఎందుకంటే ప్రజల సమస్యలు కాంగ్రెస్ పార్టీ తీరుస్తలేదు, బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన కొట్లాడుతున్నదని తెలిసినప్పుడు మీరు హైదరాబాద్ లోపల చూసిండ్రు.
పేరు మీద కూడా ఏడు ఎకరాల భూమి.
ఏడు ఎకరాల భూమి ఉందంట. ఇప్పుడు హైదరాబాదితులు మీరు చూసిండ్రు, కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోతే తెలంగాణ భవన్కు హైదరాబాద్ హైదరాబాదితులు వందల మంది ఆడికి వచ్చిండ్రు. మరి అట్లాగే ఇక్కడ మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నాశనం చేస్తుంది, మా భూములు గుంజుకుంటున్నారు అని చెప్పి రైతులు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, ఫోన్లు చేసినప్పుడు ఎత్తకూడదా? మేము మాట్లాడకూడదా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే కూడా ఎత్తుతాము, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చేస్తున్నారు, మాకు కూడా ఇట్లా ఇబ్బంది అవుతున్నదని చెప్పి పాపం చెప్పుకునికే వాళ్ళు కూడా నామూషి పడుతున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కండువా వేసుకొని తిరగనికే భయపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు రాసిచ్చినటువంటి ఆరు గ్యారంటీ అది ఒకటి మంచిగా పత్రం పెట్టుకున్నారు లోపల. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు పోతే దాన్ని తీసి మూతి మీద చూపించేటట్టున్నారు, చూస్తుంటే భయపడుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళల్లో తిరగాలంటే ఇప్పుడు రేపు ఎలక్షన్లు చూడండి, రేపు ఎలక్షన్లు వస్తే కాంగ్రెస్ కండువా వేసుకొని అడగాలి వాళ్ళు ఓట్లు, నేను వట్టి అని నిలబడ్డా అని చెప్పి ఓట్లు అడిగేటటువంటి పరిస్థితికి కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అంత ఘోరంగా దిగజారిపోయింది. మాట్లాడడం అనేటటువంటిది ఎవ్వరు ఫోన్ చేసినా మేము ఎత్తుతాం, మేము ప్రజాసేవలో ఉన్నాము, ఖచ్చితంగా మాట్లాడతాము. ఈ పార్టీ ఆ పార్టీ అని ఏ పార్టీ వాళ్ళు ఎత్తినా పార్టీ పార్టీలకు సంబంధం లేని వాళ్ళు ఫోన్ చేసినా కానీ మేము ఫోన్లు మాట్లాడతాము. మా పోరాటం అనేటటువంటిది రైతుల పక్షాన కావచ్చు, మహిళల పక్షాన కావచ్చు, విద్యార్థుల పక్షాన కావచ్చు, వికలాంగుల పక్షాన కావచ్చు, అందరి పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం కొనసాగిస్తుంది అనేది తెలియజేస్తాం. ఓకేనా?